ప్రతి పేరెంట్స్ గుండెల మీద చేసుకుని చెప్పండి, మీ అబ్బాయికి ఎప్పుడైనా కూర్చోబెట్టి పోక్సో కేసు అంటే ఏంటి, పోక్సో కేసు అంటే దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటి అని ఎప్పుడైనా మీ అబ్బాయిని అడిగారా? మీ అబ్బాయిని ఒకవేళ అడగకపోతే కూర్చోబెట్టండి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? తను ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదువుతాడు కదా, ఏజ్ ఎంత ఉంటుంది? ఒక ట్వంటీ ట్వంటీ లోపే కదా ఉంటుంది ఏజ్. సో కాలేజ్ నుంచి రాగానే వచ్చి కూర్చోబెట్టి అడగండి, అరే నాన్న నీకు పోక్సో అంటే ఏంటో తెలుసా, ఆ కేసు ఏంటో తెలుసా అని అడగండి. దాని ముందు కూర్చోబెట్టి అడగండి, నీకు ఎవరన్నా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా నాన్న అని అడగండి. ఉంటే దీని గురించి చెప్పండి, పోక్సో కేసు గురించి మీకు తెలిస్తే. ఒకవేళ అమ్మాయి లేరు, తన గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరు అంటాడా, నో ఇష్యూ, గొడవే లేదు. ఒకవేళ ఉండి తను దాస్తున్నాడు అనుకో, సో అప్పుడు మీరు పోక్సో కేసు గురించి మీరు చెప్పాలి తనకి. పోక్సో కేసు గురించి చాలామంది కుర్రాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, ట్వంటీ ఇయర్స్ లోపు వాళ్ళే. అది మర్డర్ కేసు కన్నా దారుణం అది. దాని గురించి ప్రతి కుర్రవాడికి తెలియాలి. Thirty years, forty years, fifty years, even sixty years, seventy years వరకు కూడా కేసులో వస్తున్నారు పోక్సో కేసులో. వాళ్ళ గురించి అనవసరం, ఏమో వాళ్ళు తప్పు చేశారో చేయలేదో కూడా తెలియదు. ఒకవేళ చేస్తే వాళ్ళ శిక్షకు అర్హులు, తెలిసి చేస్తారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ ఏజ్ అలా అంత ఎక్కువ కాబట్టి. సో వీళ్ళేంటి ట్వంటీ ఇయర్స్ అంటే అప్పుడే టెన్త్ కానీ ఇంటర్ కానీ అయిన తర్వాత వచ్చిన వాళ్ళు, వీళ్ళకి అసలు ఏంటి తెలియదు. ఇలాంటి వాళ్ళకి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జీవిత జీవితకాలం శిక్షలు వేస్తుంటే ఎలా ఉంటుంది? ఒక అన్నయ్యగా నేను బాధపడుతున్నాను, నా తమ్ముడు అలాంటి కేసుల్లో రాకూడదు, కోర్టుకి, జైలుకు రాకూడదు. పోక్సో కేసు కోసం తనకు చెప్పండి. ఒకవేళ మీరు చెప్పలేకపోతే మీకు దగ్గరలో ఉన్న పోక్సో కోర్టులు ఉంటాయి, అక్కడికి తీసుకుని వెళ్ళండి. ఇలాంటి కుర్రవాళ్ళు ట్వంటీ ఇయర్స్ బిలో ఉన్న ఏజ్ అబ్బాయిలు, అంటే ట్వంటీ ట్వంటీ వన్ నైన్టీన్ ఆ ఏజ్ అబ్బాయిలు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళండి, మాట్లాడించండి ఒకసారి, వాళ్ళే చెప్తారు ఆ అబ్బాయిలు. లేదు అనుకుంటే నా దగ్గరికి పంపించండి. ఒక అన్నయ్యగా నేను ఆ తమ్ముళ్ళకి నేను చెప్తాను, నేను కోర్టులోనే ఉంటాను, కోర్టు దగ్గరే ఉంటాను, నా దగ్గరికి తీసుకొచ్చినా సరే నేను చెప్తాను. ప్రతి అబ్బాయి ట్వంటీ ఇయర్స్ లోపు ఉన్న అబ్బాయి ఇలాంటి కేసుల్లో రాకూడదు. ఎందుకంటే కోర్టులో సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అబ్బాయిలే, వాళ్ళ ఏజ్ కూడా ట్వంటీ లోపు ఉన్న వాళ్ళు ఈ కేసుల్లో వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఇలాంటి కేసు ఒకటి ఉంది అని తెలియదు. నేను నేను మాట్లాడితే ఏం చెప్పారు, అన్నయ్య నాకు ఇలాంటి కేసు ఉందని ఒకటి కూడా తెలియదు, లేకపోతే ఇలా తెలిసి ఉంటే నేను అసలు అమ్మాయి జోలికే పోను, నా మీద పెట్టిన కేసు ఏంటో తెలుసా, రేప్ కేసు పెట్టారు, నేను అమ్మాయిని రేప్ చేశానంట, లేకపోతే నేను అమ్మాయిని కిడ్నాప్ చేశానంట, ఆ అమ్మాయి ఇష్టంతో పాటు నా దగ్గరికి వచ్చింది, ఆ అమ్మాయి ఇష్టంతో పాటే మా ఇంటికి వచ్చింది, దాన్ని నా మీద దానికోసమని నా పేరు నా పేరు మీద కిడ్నాప్ అని పెట్టారు, రేప్ అని పెట్టారు, ఏంటన్నయ్య ఇలాంటిది నాకు కానీ ముందే తెలిస్తే, నాకు ఎవరన్నా చెప్తే, నాకు గవర్నమెంట్ కానీ ఏదన్నా కానీ చెప్తే, ఎవరన్నా ఎవరైనా చేస్తే ఇలాంటివి మేము అసలు వాటి జోలికి పోతామా, మేము టెన్త్ క్లాస్ ఇంటర్ తర్వాత ఇలాగా వస్తుంటాం మేము, మాకు వీటి మీద ఏముంటుంది, మాకేం తెలుస్తుంది అని. సో చెప్పేవాళ్ళు ఉండాలి, పేరెంట్స్ కూర్చోబెట్టి చెప్పాలి. పెద్దలు ఏమనుకుంటారు, ఇలాంటివి ఏమైనా చెప్తే వాళ్ళ మనసులు పాడవుతాయేమో అని. జీవితం పాడయ్యే కన్నా మనసులు పాడవుతే ఏమవుతుంది, ముందు వాళ్ళకి తెలియాలి కదా, ఇలాంటిది ఒకటి ఉంది అనేది ఒకటి తెలియాలి కదా.
ఏదో అంటారు కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం ఎందుకని. సో అది కాలకుండా ఉండాలి. ప్రతి పేరెంట్స్ ఇప్పుడే ఇవ్వాలి మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ కూర్చోబెట్టి చెప్పండి. ఒకవేళ మీ అమ్మాయి కానీ ఉంది అంటే, మీ అమ్మాయి కానీ ఒకవేళ లవ్లో కానీ ఉంది అంటే అది మీకు చెప్పరు. ఒకవేళ ఉంది అంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయికి చెప్తుంది. ఒకవేళ నా వీడియో చూస్తుంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయికి చెప్తుంది, వద్దురా మనం ఈ లిమిట్ లిమిట్ క్రాస్ చేస్తున్నాం, ఇది పెద్ద కేసు అంట, ఇలాంటివి నా నా వయసు సెవెంటీన్ ఇయర్సే, నీ వయసు నైన్టీన్ ఇయర్సే, ఇలాంటివి వద్దురా. ఆ అమ్మాయి చెప్పాలి ఆ అబ్బాయికి. ఒకవేళ ఆ అమ్మాయి వీడియో వీడియోస్ కానీ చూస్తే ఇలాంటివి వద్దురా, మనం మేజర్ అయ్యాక చూసుకుందాము, అప్పుడు దాకా ఇలాంటివి ఏం క్రాస్ చేయొద్దు, ఎందుకంటే నాకన్నా నువ్వు ఎక్కువ శిక్ష అనుభవిస్తావు. సో మా పేరెంట్స్ చెప్పిందే నీ మీద శిక్ష వేస్తారు, నేను చెప్పింది మాట ఉండదంట అని అమ్మాయి చెప్పాలి అబ్బాయికి. నేను ఎంత ఫ్రస్ట్రేట్ ఎందుకు అవుతున్నానంటే సమాజంలో కొన్ని చూస్తుంటాం మనం, ఏంటి ఇలాగవుతుంది ఏంటి పాపం, అయ్యో పాపం అనిపిస్తుంది. అది ఎవరి మీద చూపించుకోలేం. ఎలాగ ఎలా చెప్పాలి, ఏం చేయాలి. నాకంటూ ఒక ప్లాట్ఫామ్ దొరికింది ఈ యూట్యూబ్ అనేది. ఆ యూట్యూబ్లో నాకంటూ ఒక ఆరు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళకైనా సరే రీచ్ అవ్వాలి. అందులో పేరెంట్స్ పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అందరూ చూసి వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళకి తెలియాలి నేను చెప్పాల్సిన, నేను చేయాలంత చేయాల్సినంత సహాయం నేను చేయాలి నా వల్ల. సో ఎవరు కూడా ఒక అన్నయ్యగా ప్రార్థించుకుంటున్నాను, ఏ తమ్ముడు కూడా ట్వంటీ ఇయర్స్ లోపు ఉన్న అబ్బాయిలు ఎవరు కూడా ఇలాంటి కేసుల్లో రాకూడదు, రాకూడదు, రాకూడదు. ఎందుకంటే ఈ కేసుల్లో ట్వంటీ ఇయర్స్ వేసేస్తున్నారు శిక్షలు. మనం చూశారు కదా, చిప్పాడ భార్గవ్కి ట్వంటీ ఇయర్స్ వేసారు శిక్ష. పేరెంట్స్గా మీరు చెప్పండి, పిల్లలకి కూర్చోబెట్టి చెప్పండి, అరే పోక్సో కేసు అంటే ఒకటి ఉందంట, మీ వయసులో చిన్నపిల్లలు ఇలాంటి కొంచెం, ఎందుకంటే మీ పేరెంట్స్ ఏమనుకుంటారు, మీ పేరెంట్స్ ఏమనుకుంటారు, ఇప్పుడు నా నా ఎక్కడెక్కడో చూస్తుంటారు క్రైమ్స్, నా కొడుకు అందులో ఉండడు, నా కూతురు అందులో ఉండదు అనుకుంటారు. ఏమో ఏం చెప్తాం, ఎందుకంటే వాళ్ళ ఏజ్ ఎలాంటిది, వాళ్ళ ఏజ్ చిన్న ఏజ్, అంటే వాళ్ళకి క్యూరియాసిటీ యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది ఈ టైంలో లవ్ చేయాలని, ఇష్టపడాలని. కానీ అదే పెద్ద మిస్టేక్ అయిపోతుంది. మీరేమనుకుంటారు, అలా ఎక్కడన్నా చూసి వాళ్ళలో నా కొడుకు ఉండడు, వీళ్ళలో నా కూతురు ఉండదు అనుకుంటారు. ఒక్కసారి మీరు కృష్ణగాంధీ, హైదరాబాద్లో ఉంటే కృష్ణగాంధీ పార్క్కి వెళ్ళండి, వైజాగ్లో ఉంటే ఆర్కే బీచ్కి వెళ్ళండి, అక్కడ చూడండి ఎంతమంది కుర్రోళ్ళు వస్తుంటారు, ఎంతమంది కుర్రోళ్ళు వస్తుంటారు పేర్స్. ఒకసారి నేను అడిగాను, అలా పేర్స్ వెళ్తుంటేనే ఒకసారి నేను అడిగాను, నేను ఆ అబ్బాయిని అడిగాను, తమ్ముడు మీ చెల్లా అని అడిగాను నేను. ఏంటన్నయ్య అలా అడుగుతున్నావు ఏంటి అన్నాడు. కాదు చెప్పు తమ్ముడు, చెల్లా ఏంటి అన్నాడు. చెల్లి కాదన్నయ్య లవర్ అన్నాడు. ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియట్ అని చెప్పాడు. వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది ఇంటర్మీడియట్ అంటేనే, వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది? మరి అదేంటి ఇలా డైరెక్ట్గా తిరిగేస్తున్నారు బండి మీద, మరి మీ వాళ్ళు గంట మీ పేరెంట్స్ గంట చూడరా అంటే, ఊరుకో అన్నయ్య, వాళ్ళ మా ఊర్లో మా దగ్గరలో ఎందుకు తిరుగుతాము అని చెప్పారు. అంటే మీ వాళ్ళు ఒకవేళ మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే మీ ఇంటి దగ్గర మీ ఇంటి చుట్టుపక్కల తిరగరు, బయట ఎక్కడో తిరుగుతారు, బయట ఎక్కడో సరదాగా వెళ్తుంటారు. అది తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే నేను ఇంతలా ఫ్రస్ట్రేట్ అయ్యేది చిన్న వయసు కాబట్టి, అంటే ట్వంటీ ఇయర్స్ లోపు కాబట్టి. వాళ్ళు పెద్దవాళ్ళు అంటావా వాళ్ళ కర్మ, వాళ్ళు ఒకవేళ తెలిసే చేస్తారు, వాళ్ళు వాళ్ళని ఏం చేయలేం, వాళ్ళకి శిక్షలు పడతాయి. వీళ్ళని మనం రక్షించుకోవాలి, మనం కాపాడుకోవాలి. ఈ చిన్న వయసు వాళ్ళని మనం చెప్పాలి వాళ్ళకి.
ఏ పేరెంట్స్ కూడా చెప్పరు. నేను చూశాను కదా, ఏ పేరెంట్స్ కూడా చెప్పరు. చెప్పాలి, చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోలేని వాళ్ళు కానీ ప్రతి పేరెంట్స్ కూర్చోబెట్టి బిడ్డ ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని చెప్పాలి. నీకేమన్నా అయితే నేను బ్రతకలాను అని చెప్పాలి. ఇలాంటి కేసుల్లో ఇలా జరుగుతుందంట అని చెప్పాలి, చూపించాలి. అందుకనే నా దగ్గరికి పంపించండి, కోర్టు దగ్గరికి, నేను చూపిస్తాను, వాళ్ళతో మాట్లాడిస్తాను. ఆ ముద్దాయిలు ఎలా మాట్లాడతారో తెలుసా? మాకు తెలియదన్నా, ఇలాంటి జరిగితే మేము అసలు చెయ్యే చెయ్యం, ఇంకొకడు ఎవడో కూడా ఇలాంటివి రాకూడదు అని చెప్తుంటారు. సో అందుకనే నా దగ్గరికి పంపించండి, లేదంటే మీరే పోక్సో కోర్టుకి ఎక్కడికైనా తీసుకుని వెళ్ళండి, వాళ్ళతో అబ్బాయిలతో మాట్లాడించండి. మీ అబ్బాయిని, అమ్మాయికి అయితే కూర్చోబెట్టి చెప్పండి, అబ్బాయికి ఏంటంటే డైరెక్ట్గా చూపించండి. వినే ఉంటారు కదా నా ఫ్రస్ట్రేషను, నా బాధ. సో ఇవాళ టాపిక్ పోక్సో కేసు గురించి, దాని డీటెయిల్స్, దానికి పడే శిక్షలు, మనం ఎలాగుండాలి, మనం ఎంత బాధ్యతగా ఉండాలి, అంతే ముఖ్యంగా పేరెంట్స్ ఎంత బాధ్యతగా ఉండాలి. ఇరవై సంవత్సరాల్లో ఉన్న అబ్బాయి తనకి అన్నయ్య అంటా ఉంటే వాళ్ళు ఎంత బాధ్యతగా ఉండాలి, తమ్ముడిని ఎలా చూసుకోవాలి, ఎలా చెప్పాలి అనే దాని గురించి ఈ వీడియో. పెద్దవాళ్ళ గురించి కూడా, వాళ్ళు కూడా శిక్షల్లో ఇలాంటి వాటిల్లో వస్తున్నారు, ఇలాంటి కేసుల్లో కూడా వాళ్ళకి క్షమించడానికి ఛాన్స్ ఎవరు జడ్జి. చిన్నపిల్లల కన్నా కొంచెం క్షమిస్తారేమో తప్ప వీళ్ళని అసలు క్షమించట్లేదు. వీళ్ళకి ఎక్కువ ఏజ్ పడిపోతుంది, థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి జీవితకాలం లైఫ్ పడిపోతుంది, లేదనుకుంటే టెన్ ఇయర్స్ ఎబోనే పడిపోతుంది వాళ్ళకి. టెన్ ఇయర్స్ కూడా కాదు, ఇప్పుడు అమెండ్మెంట్ జరిగింది టూ థౌజండ్ నైన్టీన్లో, సో ట్వంటీ ఇయర్స్ పడుతుంది ఇప్పుడు వాళ్ళకి. అసలు ఈ పోక్సో కేసెస్ అనేది ఎలా మొదలైంది, అసలు ఈ పోక్సో కేసు అంటే ఏంటి, దీనికి ఎందుకు మర్డర్ కేసు కన్నా ఎక్కువ శిక్షలు దీనికి ఎందుకు పడుతున్నాయి? టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయింది ఇది. టూ థౌజండ్ నైన్టీన్లో దీనికి అమెండ్మెంట్ కూడా చేశారు, కొన్ని మార్పులు కూడా చేశారు, అంటే శిక్షలు కూడా పెంచారు కొన్ని. టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి నవంబర్ ఫోర్టీన్లోకి అమల్లోకి వచ్చింది. ఈ యాక్ట్ అనేది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే నైన్టీన్ నైంటీ టూలోని ఐక్యరాజ్య సమితి అంటే తెలుసు కదా, అన్ని దేశాలు కలిసి ఏర్పాటు చేసుకున్నది. అక్కడ వాళ్ళందరూ దాని సారాంశం ఏంటంటే దేశంలో అంటే దేశం కాదు ప్రపంచంలో ఎక్కువ ఇలాంటివి జరుగుతున్నాయి, అంటే చిన్నపిల్లల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి, దానికంటూ కఠినమైన శిక్షలు రావాలని చెప్పేసి సో వాళ్ళందరూ తీర్మానం చేశారు. సో అలా ఏర్పడిందే ఇది. ముందుగా మొదలైంది గోవాలో స్టార్ట్ అయింది, అంటే అన్ని అన్నిటికన్నా ముందు గోవాలో స్టార్ట్ అయింది. గోవాలోని చైల్డ్ ప్రొటెక్షన్ అనే చట్టం స్టార్ట్ అయింది. దాని తర్వాత చాలా కేసులు రావడం, చూడడం, మీరు అన్నీ చేస్తూనే ఉంటున్నారు. సుప్రీంకోర్టులో కూడా చాలా కేసులు వచ్చాయి, చాలా వాటికి శిక్షలు కూడా పడ్డాయి. ఈ పోక్సో చట్టంలో నైన్ చాప్టర్స్ ఉన్నాయి, నలభై ఆరు సెక్షన్స్ ఉన్నాయి. ప్రతిదానికి శిక్షలు అనేవి ఉన్నాయి. ఈ సెక్షన్స్లోని శిక్షలన్నీ చాలా పవర్ఫుల్గా ఉంటాయి, ఎందుకంటే సొసైటీలో ఇవి ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి. ఇది నాన్ బెయిలబుల్. దీంట్లో కానీ వన్స్ జైలుకు వెళ్తే త్రీ టు సిక్స్ మంత్స్ వరకు బెయిల్ రాదు. బీహార్లోని ఒక కేసు అనమాట, ఇలాంటిదే పోక్సో కేసు. అతను అత్యాచారం చేశాడు చిన్నపిల్ల మీద. అక్కడ అరేరియా కోర్టు అనే కోర్టు అతనికి ఒకే రోజులో విచారణ చేసింది, ఆర్గ్యుమెంటు చేశారు, కౌంటరు దాఖలు అన్నీ మొత్తం అన్నీ ఒకే రోజులో జరిగాయి. అతనికి ఒకే రోజులో శిక్ష కూడా పడిపోయింది అతనికి. ఇది అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ పోక్సో అనేది ఒక టౌన్ అని లేదు, ఒక సిటీ అని లేదు, ఒక పల్లెటూరు అని లేదు, ప్రతి చోట ఈ కేసులు అనేవి చాలా వస్తున్నాయి. ముఖ్యంగా సిటీ టౌన్లోనే ఒక నూట యాభై మంది రెండు వందల మంది ఉంటే అందులో ఇద్దరు ముగ్గురు ఈ కేసు మీద వస్తున్నారు, ట్వంటీ ఇయర్స్ లోపు అబ్బాయిలు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మన మన అబ్బాయిలో ఉంటారు, ten twenty years nineteen years below అబ్బాయిలు ఉంటారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? కాలేజ్ నుంచి వస్తారు, సరదాగా ఆడుకుంటారు, లేదంటే యూట్యూబ్లో చూస్తారు, టీవీ చూస్తారు. వాళ్ళకి ఇలాంటి కేసులు కానీ ఇలాంటి టీవీలో వచ్చి న్యూస్లు కానీ చూడరు. కాకపోతే మీరే అబ్జర్వ్ చేయండి, ఎవరు న్యూస్లు చూడరు ఆ ఏజ్ అబ్బాయిలు. సో వాళ్ళకనేది తెలియాలి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే కాలేజ్, కాలేజ్ లైఫ్, ఫ్రెండ్స్ ఇవే ఇంపార్టెంట్. అప్పుడు ఏమనిపిస్తుంటుంది కాలేజ్ లైఫ్లోనే, మనకి ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, ఇలాంటివి కూడా అనిపిస్తుంటాయి. అలాంటి టైంలో వాళ్ళు మిస్టేక్ చేస్తుంటారు. వాళ్ళకి తెలియదు ఇలాంటిది ఒక కేసు ఉందని, దీనివల్ల ఎన్ని అనర్థాలు అవుతాయని. అలాంటి ఒక కేసు కానీ తన మీద పడితే ఏమవుతుంది? ఆ కేసు ఎప్పటికో ప్రూవ్ అవుతుంది. సిక్స్ సెవెన్ ఇయర్స్ మాత్రం తను మళ్ళీ జైలు చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగాలి, వాయిదాల చుట్టూ తిరగాలి. కేసు తర్వాత ఎలాగో ప్రూవ్ అవ్వదు, కానీ ఈ లోపు తనకు జరగాల్సిన నష్టం అంతా జరుగుతుంది. ఎందుకంటే నేను చెప్పేది ట్వంటీ ఇయర్స్ లోపు అబ్బాయిలకి పెద్దగా ప్రూవ్ అవ్వదు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. సో సుప్రీంకోర్టు కూడా ఒక కేసులోని ఇలాగే జరిగింది. సో సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మనం అమ్మాయిలను భద్రత ఎంత కల్పించాలో వాళ్ళ ఇష్టాలను కూడా గౌరవించాలని. అలాగే ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు లవ్ చేసుకున్నారు. సో ఆ అబ్బాయి మీద కేసు కేసు ప్రూవ్ అయింది అమ్మాయి అమ్మాయి పేరెంట్స్ పెట్టడం వల్ల. కానీ ఆ అమ్మాయి ఏం చెప్పింది, నేను ఈ అబ్బాయిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను, నా ఇష్టంతోనే నేను వెళ్ళానని చెప్పింది. కానీ ఆ కే అక్కడ అనేది అక్కడ జడ్జి గారు అది వినిపించుకోలేదు. కేసు తన మీద ప్రూవ్ అయిపోయింది, టెన్ ఇయర్స్ శిక్ష వేశారు. తర్వాత ఆ అబ్బాయి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో ఏమైంది, సుప్రీంకోర్టులో ఏమన్నారు అక్కడ జడ్జి గారు, మనం అమ్మాయిలను కూడా భద్రత ఇవ్వడమే కాకుండా అమ్మాయిల ఇష్టాలను కూడా గౌరవించాలి అలా అని చెప్పేసి ఈ అబ్బాయిని, సో ఆ అబ్బాయికి అక్కడ ఊరట లభించింది. అప్పుడు సుప్రీంకోర్టు గవర్నమెంట్కి తనను అరెస్ట్ చేయొద్దు ఆ అబ్బాయిని అని చెప్పేసింది అనమాట. సో అలాంటి వాళ్ళకి జెన్యున్గా అలాంటి వాళ్ళకి మాత్రమే కొంచెం ఊరట ఉంటుంది, అంతే తప్ప మిగతా వాళ్ళకి ఎవ్వరికి మాత్రం వాళ్ళకి శిక్షలు పడిపోతాయి. అందుకని తెలియాలి, పిల్లలకి తెలియాలి. ఇప్పుడు తను బయటకు వచ్చేస్తాడు, తను రిలీజ్ అవుతాడు, ఈ లోపు జరగాల్సింది అంతా తనకు జరుగుతుంది. ట్వంటీ ఇయర్స్ లోపు తన మీద రేప్ రేప్ కేసు పడుతుంది, అలాగే కిడ్నాప్ కేసు పడుతుంది, అలా పడిపోతాయి. ఒక సిక్స్ సిక్స్ సెవెన్ ఇయర్స్ మాత్రం కోర్టుల చుట్టూ తిరగలుగుతాను. సుప్రీంకోర్టు ప్రభుత్వాలు కూడా ఒక ఆర్డర్ పాస్ చేసింది, ఏమని, మీరు అసలు ఏం చేస్తున్నారు, అవేర్నెస్ ఏం తీసుకొస్తున్నారు పిల్లల్లో అని. ఉన్న గవర్నమెంట్లు కానీ ఏమన్నా గవర్నమెంట్లు కానీ ఆ స్కీమ్లని ఈ స్కీమ్లని స్కీములు పెట్టడం కాదు, ఇలాంటి పిల్లలు, ఎందుకంటే ఈ పిల్లలే కదా రేపటి నుంచి మన దేశాన్ని కానీ ఇండియాని కానీ పైకి తీసుకెళ్ళాలంటే వీళ్ళే కదా. సో అందుకని వీళ్ళ ఇలాంటి వాళ్ళు వీళ్ళ మనసుల మీద ఈ కేసులని ఈ పడకుండా ఉండడం కోసం వాళ్ళకి అవేర్నెస్ తీసుకుని రావాలి. మనకి ఆ స్కీములు ఈ స్కీములు పెట్టడం కాదు, ఫస్ట్గా చేయాల్సింది నాదొక చిన్న సలహా, ప్రతి వారంలో రెండు రోజులు, వారంలో ఒక రెండు రోజులు మనకు అప్పట్లో సాటింపు వేసేవారు కదా, ఏమని ఇందు మూలంగా తెలియజేయమన్నది ఏమనగాని. సో అలాంటిది వారంలో ఒక రెండు రోజులు అలాంటిది ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ఒక వ్యాన్ కానీ ఏదో ఒకటి పెట్టి ఇలాంటి క్రైమ్స్ కోసం, ఈ క్రైమ్ అయినా కాదు ఏ క్రైమ్ కోసం అయినా సరే, ఏదన్నా క్రైమ్లో చేస్తే ఇలాంటి శిక్షలు ఉన్నాయి, ఏ క్రైమ్ అయినా చేస్తే ఇలాంటి శిక్షలు ఉన్నాయి అని చాటింపు వేస్తే అందరి మైండ్లోనే ఉండిపోతుంటుంది. అది ఉండిపోతే ఏమవుతుంది, ప్ర రోజుకొకసారి ఏదో ఒకటి గుర్తవుతూ ఉంటుంది, గుర్తు చేస్తూ ఉంటారు. సో అలాంటిది ఇప్పుడు చెయ్యాలన్నా సరే భయపడుతూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. అలాంటివి ఏమైనా పెట్టాలి గవర్నమెంట్ లాంటివి. ఇలాంటి స్కీములు కంటే కాదు, అలాంటి స్కీములు ఉండాలి, అవి కావాలి కూడాని. కానీ దాంతోపాటు ఒక వారానికి రెండు రోజులు ఇలాంటివి ఏమైనా చేస్తే బాగుంటుంది. ఈ పోక్సో అనేది మైనర్ వాళ్ళ రైట్ని కాపాడడానికి తీసుకొచ్చిన చట్టం. అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు. ఈ పోక్సోలో చైల్డ్ అనేది డెఫినేషన్ మనం చూస్తే ఎయిటీన్ ఇయర్స్ లోపు, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ ఈ చట్టంలోకి వస్తారు. ఈ పోక్సో చట్టంలోని సెక్సువల్ ఇంటర్ కోర్స్ ఒక్కటే కాదు, చిన్నపిల్లల్ని ఏమన్నా టచ్ చేసినా, చిన్నపిల్లలకి ఏమన్నా చూపించి ఇబ్బంది పెట్టినా, అంటే అలాంటి వాటికి వాళ్ళు ఇంట్రెస్ట్ పెడుతుంటారు. మనం చూపించకూడదు, పెద్దోళ్ళుగా అవి చూపించకూడదు. సో టా స్టాల్కింగ్ ఇలాంటివి ఏమైనా వాళ్ళని ఫాలో అవ్వడం ఇలాంటివి ఏమి చేసినా కూడా నేరాల కిందకే వస్తాయి. వాళ్ళకి పోర్నోగ్రఫీ వీడియోలు చూపించినా, లేకపోతే వాళ్ళకి నమ్మబలికి, చిన్నపిల్లలకి వాళ్ళకి నమ్మబలికి ఎక్కడికన్నా తీసుకువెళ్ళి ఇంటర్ కోర్స్ లాంటివి వాళ్ళకి ఇబ్బంది ఇబ్బందికరంగా చేసినా ఇవన్నీ ఆ చట్టంలోకే వస్తాయి. వా అలాగే కానీ చేస్తే పెద్దవాళ్ళు ఎక్కువ అలా చేస్తున్నారు, twenty five years thirty five years ఆ ఏజ్ వాళ్ళు ఎక్కువ అలాంటివి చేస్తున్నారు. అలాంటివి ఏమన్నా చేస్తే వాళ్ళకి మాత్రం జీవిత ఖైదు గుర్తుపెట్టుకోవాలి. మైనర్కి సంబంధించిన చట్టం కాబట్టి సో సొసైటీలో ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి సో అలాంటివి ఏమన్నా పాల్పడితే చాలా అంటే చాలా కఠినంగా ఉన్నాయి శిక్షలు. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పెద్దవాళ్ళు కానీ చేస్తే వాళ్ళకి మాత్రం చాలా శిక్షలు పడతాయి. చిన్న వాళ్ళకి కానీ చేస్తే అది కూడా ఆ అమ్మాయి ఇష్టం లేకుండా ఇష్టంతో ఉంటే అది కోర్టు క్షమిస్తుంది. అది కూడా చెప్పలేం కొన్నిసార్లు. అలాగని చెప్పేసి కోర్టు క్షమిస్తుంది కదా అని చెప్పేసి తిరగమని కాదు. అందులో జెన్యునిటీ ఉంటే అప్పుడు ఏం చెప్తుంది, మీరు కలవద్దు, మీరు మేజర్లు అయిన తర్వాతే చూసుకోండి, పెళ్లి చేసుకోండి, ఇప్పుడేం కలవద్దని హెచ్చరిస్తారు తప్ప వదిలేయదు. ప్రతి ఒక్కరిని నేను వేడుకునేది ఒకటే, ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని, ఒక అన్నయ్యని, మీకు తమ్ముడు కానీ ఉంటే మీ తమ్ముడిని కూర్చోబెట్టి తనకు మాత్రం చెప్పండి ఇలాంటివి. ఎందుకంటే ఇది చాలా పెద్ద నేరంగా వస్తుంది. ఆ పిల్లలకి ఇరవై సంవత్సరాలు గంట శిక్ష అంటే ఎలాగ చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. శిక్షల గురించి తర్వాత సంగతి, ముందు జరగాల్సిందంతా జరిగిపోతుంది కదా. ఇప్పుడు ఆ అవతల వాళ్ళు కేసు పెడతారు, కేసు పెడితే ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి జైలు పంపిస్తారు. ట్వంటీ ఇయర్స్ లోపు అబ్బాయి జైలుకి వెళ్తే ఎలా ఉంటుంది?
తన మనసు ఎంత గాయపడుతుంది, అక్కడ ఎవరెవరో పరిచయం అవుతారు మళ్ళీని. పోనీ తన లోపలికి వెళ్ళిన తర్వాత పోనీ వెంటనే బెయిల్ వస్తుందా, రెండు రోజుల్లో మూడు రోజులు మూడు రోజుల్లో వస్తుందా అంటే రాదు. ఒక సిక్స్ మంత్స్ లోపు వరకు దానికి బెయిల్ రాదు. సో బయట పేరెంట్స్ బాధపడాలా? అందుకనే చెప్పేసి మీరేం చేస్తారంటే మీ బిడ్డని కూర్చోబెట్టి మాట్లాడండి, అడగండి. ఒక లాయర్గా కాదు, నేను ఒక ఆ తమ్ ఆ తమ్ముడికి అన్నయ్యగా అడుగుతున్నాను, మీరు మీ బిడ్డకు చెప్పండి ప్లీజ్ దయచేసి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, ఆ ఏజ్లో వాళ్ళకి తెలియదు. ఒక చెవితో విని ఒక చెవితో వదిలేస్తారు, తర్వాత ఏం చేస్తారు, వేరే అమ్మాయి కనపడితే సరదాగా సైట్ కొడతారు. కామన్ ఇది ఆ ఏజ్లో. కానీ అందరూ అలా ఉంటారని చెప్పన్నాను, కొంతమంది ఆ కొంతమందిలో వెళ్ళినా కూడా అది మనకు బాధే కదా. ఆ కొంతమందిలో కూడా వెళ్ళినా కూడా మనకు బాధే కదా. ఆ పిల్లలు అందరూ వెళ్తారని కాదు, కొంతమంది వెళ్ళినా కూడా పిల్లలకి మనం చెప్పాలి కూర్చోబెట్టి, నాన్న ఇలా కాదు ఇలా చెయ్యి, ఇది తప్పు అని. లేదు అని కూడా ఒక్కసారి, ఎందుకంటే జీవితంలో నేను ప్రతిరోజు వెళ్ళమనట్లేదు, జీవితంలో ఆ మీ అబ్బాయిని ఒక్కసారి ఒక్క గంట సేపు అంతే. పోక్సో కోర్టుకి పదిన్నరకు స్టార్ట్ అవుతుంది కోర్టు. సో పది గంటలకి నైన్ థర్టీకి అలా మీరు అక్కడ వాళ్ళు వస్తారు, ముద్దాయిలు వస్తుంటారు. ఆ కో ఆ కేసు మీద ఉన్న ముద్దాయిలు చిన్నపిల్లలే, ట్వంటీ ఇయర్స్ లోపు, ఇంకా ఏజ్గా పెద్దోళ్ళు కూడా వస్తుంటారు. చిన్నపిల్లలతో ఒకసారి మాట్లాడిస్తే తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు, తమ్ముడు ఇలాంటివి అసలు జోలు పెట్టుకోవద్దు నువ్వు అని చెప్తారు వాళ్ళు. ఎందుకంటే చాలా నరకం ఇలాంటి కేసులు అనేది అనుభవిస్తే వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎందుకంటే మేము చూస్తుంటాం కదా. సో అందుకనే తమ్ముడు వినండి, పేరెంట్స్ కూడానే ఒక అడ్వకేట్గా ఒక లాయర్గా కాదు, నేను ఒక సామాన్య వ్యక్తిగా ఇవన్నీ చూసిన వ్యక్తిగా కోర్టులో చాలా చూస్తుంటాం కదా వాళ్ళు పడే బాధలన్నీ. సో అందుకని మీరు ఒకసారి అర్థం చేసుకుని మీ పిల్లలకి చెప్పండి.
మొన్న రీసెంట్లీ జనవరి ఇరవై తొమ్మిదిన వెడ్నెస్డే ఇద్దరు వ్యక్తులకి రెండు సంవత్సరాల జైలు శిక్ష అలాగే ఐదు వేలు జరిమానా విధించారు చిత్తూరు డిస్ట్రిక్ట్లో. అసలు కేసు కేసు ఏంటంటే ఆ అమ్మాయి పైన లైంగిక వేధింపులు చేశారండి. లైంగిక వేధింపులు చేసినందుకు వాళ్ళకి రెండు సంవత్సరాల శిక్ష పడింది. మొన్న బుధవారమే జరిగింది ఇరవై తొమ్మిదో తారీఖున. ఇంకో కేసు జనవరి తొమ్మిదిన జరిగింది కర్నూలు డిస్టిక్లో బుడ్డవారిపేటలో. అతనికి మూడు సంవత్సరాల జైలు శిక్ష విధించారు. అతను చేసిన నేరం ఏంటి? మైనర్ బాలికకి ఫోటోలు చూపించాడని, అంటే చూపించకూడని ఫోటోలు ఆ అమ్మాయికి చూపించాడని, సో ప్రలోభ పెట్టినాడు. అతనికి మూడు సంవత్సరాల శిక్ష విధించారు. ఈ కేసు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. మొన్న జనవరి నైన్త్న జడ్జిమెంట్ ఇచ్చారు. ఇంకో కేసులో ఒక అతనికి నవంబర్ అంటే లాస్ట్ ఇయర్ నవంబర్లో జరిగింది, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న. అతనికి thirty thirty five thirty one years old. అతనికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ శిక్ష వేశారు జైలు శిక్ష ఈ పోక్సో యాక్ట్లోనే. అతనికి ఐదు వేల రూపాయల జరిమానా, ఇరవై సంవత్సరాల శిక్ష మరియు ఆ అమ్మాయికి ఐదు లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి తీర్పునిచ్చారు. కొన్ని మాత్రమే, ఇప్పుడు మీకు చెప్పిన కొన్ని కేసెస్ మాత్రమే. ఇంకా ఇలాంటి చాలా కేసెస్ చాలా మంది శిక్షలు పడి ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ పోతే ఇవాళ ఇవాళకి సరిపోదు.
ఈ పోక్సో యాక్ట్లో సెక్షన్స్ ఉంటాయి, ప్రతి సెక్షన్కి చాలా శిక్షలు ఉంటాయి. ఆ ప్రతి సెక్షన్కి శిక్షలు చెప్పాలన్నా కూడా టైం సరిపోదు. సో అందుకనే జాగ్రత్తగా ఉండండి.
ఇదే ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఈ ఒక్క మాట మీరు మన్నించి ఆ పని చేయండి. మీరు మీ బిడ్డల్ని ఎవరిని కోర్టు మెట్లు, పోలీస్ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కించకూడదని నా కోరిక. జై హింద్.